తిరుమలలో శ్రీరామానుజముని సేవ. తిరుమలలో శ్రీరామానుజముని సేవ. ఈ ప్రపంచమునకు హరియే ఆది, ఆయన మాత్రం అనాది. ఈ ప్రపంచమునకు హరియే ఆది, ఆయన మాత్రం అనాది అని ఆళ్వార్లు కీర్తించినట్లు సృష్టి ఆరంభం నుండి తిరుమలపై పరమానందమూర్తిగా వెలిసిన కలియుగ దైవమగు sri venkateswara swamy శతాబ్దముల తరబడి అనేక మంది ఆళ్వారులకును ఆచార్యులకును శరణ్యుడై పరమపద ప్రదాతగా వెలుగు వెలుగొందు శుద్ధ పరమాత్మ. ఈ విషయం స్పష్టంగా గ్రహించిన శ్రీమద్ రామానుజులు తాము నిత్య నివాసమై శ్రీ వైష్ణవ ముఖ్య పట్టణమైన శ్రీరంగంలో అవసరార్థము నివసించినప్పటికీ శ్రీమద్ రామానుజులు తమ ధర్మ విజయంతో భారత భారతదేశ ప్రదక్షిణగా కార్యక్రమంలో భారతదేశంలోని అన్య పుణ్యక్షేత్రాలను దర్శించి అక్కడ కొంతకాలము ఉండి తమ అనుష్ఠాన పూజాదుల వలన క్షేత్రములకు సన్నగిలిన మహిమను శక్తులను కుదురు చేసి పోషించి తిరిగి వర్ధిల్లునట్లు చేయుచుండిరి. దేశమంతటా వైష్ణవ ధర్మాన్ని పరిపాలించడానికి రామానుజులు ఏర్పరిచిన నూట ఎనిమిది జీయర్ పీఠాలలో తిరుమల వద్ద కూడా శ్రీ వైష్ణవ జీయర్ గారిని నియమించిరి. శ్రీమద్ రామానుజముని ఒకనాడు స్నాన సంధ్యానుష్ఠానములు పూర్తి చేసుకొని తమ శ్రీ వైష్ణవ అగ్రపీఠంలో ఆసీనులై నారాయణ ధ్యాన నిమగ్నులైరి. స్వామివారి సంకల్పమున తాను చేయవలసిన కార్యశేషములేమైనా కలదేమో విశదపరచమని ప్రార్థించిరి. ఇంతలో ద్వారము వద్ద దండధారియగు శిష్యుడు వచ్చి శ్రీరామానుజులకై చిత్రకూటము నుండి వైష్ణవ స్వాములు దర్శనార్థమై వచ్చారని, వారు గొప్ప ఆపదలో చిక్కుకున్నందున తక్షణ దర్శనము కావలెనని తొందరపడుచున్నారని చెప్పాను. రామానుజుల ఆజ్ఞతో లోపలికి ప్రవేశపెట్టబడిన తరువాత ఆ వైష్ణవులు యతిరాజులకు దండ ప్రణామాలు ఆచరించి, యతి సార్వభౌమా, మేము చిత్రకూటము నుంచి బహుప్రయాసపడి వస్తున్నాము. అక్కడి విష్ణు అర్చా విగ్రహములు రాజాజ్ఞ చేత క్రిమికంఠుని భటులు భంగము చేసి ఆయా ఆలయాలలో విష్ణు విగ్రహముల స్థానే శివలింగాలను, శైవ విగ్రహాలను బలాత్కారంగా ప్రతిష్ఠ చేస్తున్నారు. మాకు వేరే దారి లేక యతీశ్వరులని శరణు కోరుతున్నాము. మా గ్రామములోనున్న శ్రీ శేషశయనమూర్తిని క్రిమికంఠుడు ఆలయము నుండి బలత్కారముగా తీసుకొని పోయి తన రాజప్రాకారమున అగర్త వద్ద మెట్టుగా వేసుకొని దానిపై నడిచిపోతున్నాడు. ఇక స్వామివారే మాకు దిక్కు అని ప్రార్థించాడు. రామానుజ యతీశ్వరులు గోవింద దేవునికి కలిగిన గొప్ప ఆపద విని తల్లడిల్లిపోయిరి. త్వరలోనే తాము అక్కడికి విచ్చేసి తగు ఏర్పాట్లు చేయుదమని ఆ బ్రాహ్మణులను మఠమున విశ్రాంతి తీసుకోమని చెప్పిరి. ఆ తరువాత రామానుజులు సమస్త భువన రక్షక దక్షుడైన శ్రీనివాస ప్రభువును, కలియుగ దైవమును మనసా శరణు పొంది కలిగిన ఆపదికై ప్రార్థించి శ్రీనివాస స్మరణతో ధ్యాన నిమగ్నులైరి. అంతే, మెరుపు మెరిసినట్లయి వెన్నెల వంటి పచ్చ కర్పూర తిరుమణి నామంతో కస్తూరీ తిలకం శ్రీచూర్ణంగా వెలుగొందు సుందర మధుర దరహాసమ్ములను చిందిస్తూ శ్రీనివాస ప్రభువు సాక్షాత్కరించాడు. రామానుజుల ఆర్తిని ఆలకించి స్వామివారు మధుర మంజుల స్వరముతో సముదాయిస్తూ, ఆల్వారే ఆల్వారే, చింతపడకు, ఇది అంతయు మా సంకల్పముననే జరుగుతున్నది. త్వరలో అనంతశయనుడగు గోవిందుడు మా సన్నిధినే ఉండగలడు అని చెప్పి తగు సమయములో మీరు వెంటనే బయలుదేరవచ్చును, సిద్ధముగా నుండుడు అని ముమ్మారు పలికి క్షణములో మెరుపు మెరిసినట్లు నీలి మేఘపు కాంతితో అదృశ్యుడయ్యెను. రామానుజులు ఆనంద బాష్పాలతో మేల్కాంచి స్వామివారికి మహానైవేద్యము, పూజలను, కైంకర్యములను అందించారు. ఇంతలోకే రామానుజులకు అతి ముఖ్యమైన వార్తను తీసుకొని కొందరు ప్రతీహారుల స్వామి దర్శనములకై కోరిరి. యతీశ్వరులు వారిని ప్రవేశపెట్టమని కుశల ప్రశ్నల అనంతరము విషయమేమిటనగా, యతిరాజా, తిల్లి తిల్లి అనే పేరుగల ఒక వేషి అయిన రాజనర్తకి రాజును మోహింపచేసి కోట గోడ పైకి విహారార్థము తీసుకొని పోయి అతడిని ఆకస్మికంగా అంతమొందించింది. దుష్టడగు రాజు పీడ మనకు వదిలినది. ఇంతకు పూర్వమే రెండు నెలల నుంచి రాజుకు క్రిమికంఠునికి కంఠములో రాచపుండు పడి మరణోన్ముఖుడై ఉన్నాడు. ఇప్పుడీ వేశ్య తాను కూడా గోడపై నుండి దూకి మరణించినది. యతీశ్వరులు హుటాహుటిన కోట వద్ద గట్టుగా అవమానించబడుతున్న గోవిందరాజు స్వామి విగ్రహాన్ని రక్షించవలెను, ఇదే సమయము అని చెప్పిరి. రామానుజులు దైవ సంకల్పమునకు ఆశ్చర్యపడి శ్రీనివాస ప్రభువు ముందే సూచించిన పరిణామం రానే వచ్చిందని, తానిక ఆలసించరాదు అని ఒక శుభముహూర్తమున సపరివార సమేతంగా శ్రీమద్ రామానుజులు బయలుదేరి అక్కడున్న బ్రాహ్మణోత్తముల సహాయంతో శేషశయనుడగు గోవిందుని విగ్రహాన్ని క్షేమంగా రక్షించి అభిషేక పునః సంప్రోక్షణాదులు నిర్వర్తించిరి.